గురుదేవ, ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు ఏ స్వామివారిని ఎలాంటి పరిహారం చేసుకుంటే వెళ్ళే పని విజయవంతం అవుతుంది?
ఖచ్చితంగా గణపతి ప్రామాణికం, ఖచ్చితంగా గణపతి ప్రామాణికం. మొట్టమొదటిగా గణపతి నమస్కారం చేసుకోవాలి.
ఓకే.
ఇందులోనూ మరకత గణపతి దొరుకుతుంది. మేము సంకటహర చతుర్థులకి 11 సంకటహర చతుర్థులకి మరకత గణపతిని పెట్టుకుని హోమం చేసి స్వామివారిని ఒక ప్రతిష్టమైనటువంటి వ్యవస్థ కలగజేసిస్తాం.
ఓకే.
ఆ మరకత గణపతిని జేబులో పెట్టుకుని మనం వెళ్ళినా పని అవుతుంది.
ఓకే.
లేదా ఇంట్లో మరకత గణపతి కానీ లేదా శ్వేత గణపతి, అది కూడా జిల్లేడు కొమ్మతో చేస్తారు.
అవును.
అన్నీ కూడా జిల్లేడు కాదు, జిల్లేడు కొమ్మలతో చేసినటువంటి శ్వేత గణపతిని మనం పరీక్షించి తెచ్చుకుని గురువుగారి ఆజ్ఞతో అది పెట్టుకుని నమస్కారం చేసి దానికి ఒక చందనం రాసి నమస్కారం చేసుకుని వెళ్ళిపోయినా పని అయిపోతుంది.
Okay. ఓకే.
కులదేవతకి నమస్కారం చేసుకున్నా పని అవుతుంది.
ఓకే.
అన్నిటికంటే ముఖ్యంగా ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు శ్రీమన్నారాయణ ఫోటో చూసి స్వామివారి పాదాలను తలుచుకుని వెళ్తే మాత్రం అనుకోని ఇబ్బందులు పడుతున్న పనులు అవుతాయి.
ఓకే.
గోవింద యొక్క పాదాలు నమస్కారం చేసుకుని వెళ్ళాలి.
ఓకే. గురువుగారు, స్త్రీలు తమ మాంగళ్యాన్ని కాపాడుకోవటానికి ఇంట్లో అమ్మవారిని ఏ విధంగా పూజించాలి?
యజమాని రక్షగా ఉండడానికని మన ప్రాకారంలో చేస్తున్నటువంటి విషయంలో శ్రావణ మాసమే ప్రాధాన్యం.
ఓకే.
శ్రావణ మాసంలో కాళ్ళకి పసుపు, చక్కగా కంటికి కాటిక, పెద్ద బొట్టు పెట్టుకుని అమ్మవారి స్వరూపంగా అమ్మవారి ఆరాధన చేయడానికి శ్రావణ మాసాన్ని మించిన మాసం ఉండదు.
ఓకే.
ఆశ్వీజ మాసంలో శత్రునాశనానికి కానీ ధనం రావడానికి కానీ ఏర్పాటు. శ్రావణ మాసంలో యజమాని ఆరోగ్యంగా ఉండడానికి చేసేటువంటి గౌరీ పూజ, ఇది ఆడవారి యొక్క సౌభాగ్యాన్ని రక్షిస్తూ ఉంటుంది.
ఓకే.
శ్రావణ మంగళవారాలు కానీ శ్రావణ శుక్రవారం కానీ ఇంట్లో అమ్మవారిని జాగ్రత్తగా ఒక కలశారాధనలో ఏర్పాటు చేసుకుని పసుపు గణపతిని పూజ గావించి తర్వాత అమ్మవారికి కనకాంబరాలతో ఆ మాల, కనకాంబరాల మాల కానీ కనకాంబరాలు విడివిడిగా కానీ మంగళగౌరి అష్టోత్తరం చదువుతూ పూజ చేస్తే కనుక యజమాని ఆరోగ్యదాయకంగా ఉండి ఆ పరిపూర్ణమైన శరీర రోగాలు రావు.
Okay. Okay.
శరీర రోగాలు అనేవి దరిచేరకుండా ఆరోగ్యంగా ఉంటాడు. గండాలు ఏదన్నా తప్పిపోతాయి కనకాంబరాలతో చేస్తే. అదే కనుక మందార పువ్వు పుష్పాలతో అర్చన చేసి ఆర్థికంగా నిలబడతాడు.
ఓకే.
ఉద్యోగం సరిగ్గా ఉండట్లేదని మా ఆయన అలా ఇలా అవుతున్నారంటే శ్రావణ మాసంలో శుక్రవారం రోజు మందార పువ్వులు ఎర్రటి రేఖ మందారాలతో అర్చన చేసుకోవాలి.
Okay.
అది కూడా గౌరీ అష్టోత్తరం చదువుతూ చేయొచ్చు. ఇక తెల్ల జిల్లేడు పువ్వులతో కూడా అమ్మవారి అర్చన చేయొచ్చు.
ఓకే.
ఇలా చేయడం వల్ల శత్రునాశనం పోతుంది. అంటే ఒకదాని తర్వాత ఒకటి యజమానికి ఒకసారి కాలుకి ఫ్రాక్చర్ అయింది, ఇంకోసారి తలకి ఫ్రాక్చర్ అయింది, మాట్లాడుతుంటే యాక్సిడెంట్లు అయిపోతున్నాయి, అస్తమానం ఏదో ఇబ్బందులతో తెల్ల జిల్లేడుతో అమ్మవారికి అర్చన చేయొచ్చు.
ఓకే.
వీటన్నిటికంటే ప్రాధాన్యత కదంబ పుష్పాలు దొరికితే టెన్నిస్ బాల్లా ఉంటాయండి.
అవును. అవును.
కదంబ పుష్పాలు దొరికితే వాటితో అర్చన చేస్తే మీరు 10 మందికి పెట్టే స్థాయిలోకి వెళ్తారు.
ఓకే.
శ్రావణ మాస శుక్రవారం రోజున తెల్లవారుజామున 5 గంటలకు పూజ ప్రారంభం చేసుకుని 7 గంటలకు పూజ పూర్తి చేశారు. కదంబ పుష్పాలు 21 దొరికి దేవీ ఖడ్గమాల చదువుతూ, కదంబ పుష్పాలతో అర్చన చేయాలంటే దేవీ ఖడ్గమాల చదువుతూ ఆ పుష్పాలు అమ్మవారికి సమర్పించి పరవాన్నం నైవేద్యం సమర్పించి దాన్ని ఇంటిల్లి బాది తినడం వల్ల మీరు 10 మందికి పెట్టే స్థాయిలోకి వెళ్తారు.
Okay. Okay. Okay.
శ్రావణ మాసంలో పరిపూర్ణంగా నేను ఆర్థికంగా ఆరోగ్యంగా 10 మందికి నేను నా చెయ్యి ఈ స్థాయిలో ఉండాలి అంటే ఖచ్చితంగా శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మాసం శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు కాదండి, శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారము కదంబ పుష్పాలతో అర్చన చేయండి.
ఓకే.
మీరు ఒక స్థాయిలో ఖచ్చితంగా ఉంటారు.